హాయ్ అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేస్తూ ప్రతి వీడియోకి మంచిగా కమెంట్ పెడుతున్న వాళ్ళు ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ వీడియో వచ్చేసి ఎప్పుడుదంటే మొన్న సోమవారం రోజు వీడియో అండి. కార్తీక మాసంలో మూడవ వారం అనమాట, మూడవ సోమవారం. ఇంకా కార్తీక మాసం అంటేనే మనకి పూజలు, అందులో సోమవారం అంటే ఇంకా స్పెషల్ డే కదా. ఇంకా నార్మల్గానే నేను సోమవారం అయితే ఇంట్లో పూజ ఇది హడావిడి ఉంటుంది. ఇంకా కార్తీక మాసంలో అయితే ఇంకా కొంచెం ఎక్కువే ఉంటుంది కాబట్టి తెల్లవారుజామున 3 గంటలకి లేచాను అనమాట. ఆ టైంకి లేస్తేనే నాకు కొంచెం తాయి తీయగా ప్రశాంతంగా చేసుకోవడానికి టైం ఉంటుంది. ఇంకా ఒక అరగంట లేకపోతే ఒక గంట లేటుగా లేచాను అంటే హడావుడి హడావుడి అయిపోతుంది అనమాట. ఇంట్లో పనులన్నీ చేసుకొని ఇంకా ఏదో హడావుడి పూజ చేసినట్టు అనిపిస్తుంది. అందుకే కొంచెం త్వరగా లేస్తే ప్రశాంతంగా చేసుకోవచ్చు కదా అని చెప్పి ఇబ్బందిగా లేచినా మొత్తుగా ఉన్నా ఎలా ఉన్నా సరే లేచిపోతానమాట. లేచి కొంచెంసేపు ఒక్క 10 నిమిషాలు అలా కూర్చుంటాను. కూర్చున్న తర్వాత అప్పుడు స్టార్ట్ చేస్తానన్నమాట పనులు. ఇంకా టకటక ఇంట్లో పనులన్నీ చేసేసుకున్నాను. లేచేటప్పటికే నా కళ్ళన్నీ మొత్తుగా ఉన్నాయన్నమాట. అస్సలు లేవబుద్ధి కాలేదు. కానీ పూజ ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి టకటక లేచిపోయి ఇంకా ఒక్క 10 నిమిషాలు అలా కూర్చుని అప్పుడు పనులు అయితే మొదలు పెట్టేశాను అనమాట. ఫస్ట్ అయితే ఇల్లంతా శుభ్రం చేసేసుకున్నాను. లోపలంతా శుభ్రం చేసుకుని బయట కూడా శుభ్రం చేసుకుని ఇంకా తులసమ్మ దగ్గర కూడా శుభ్రంగా తుడిచేసుకుని కల్లాపు చల్లి ముగ్గు పెట్టేసుకున్నాను. కల్లాపు చల్లడం కాదు, ఆ ప్లేస్ అంతా కూడా గొట్టం పెట్టి కడిగేస్తానండి. ఎందుకంటే అక్కడంతా పూజ చేసుకుంటాను కాబట్టి శుభ్రంగా ఉండాలి కాబట్టి. ఇంకా అదంతా కూడా గొట్టం పెట్టి అక్కడ శనకాలు రోలు దగ్గర నుంచి ఇంకా ఈ దొడ్డి గుమ్మం అంతా కూడా గొట్టం పెట్టి తడిపేసి నీట్గా శుభ్రం చేసేసుకుంటాను అనమాట. ఇంకా అదంతా శుభ్రం అయిపోయిన తర్వాత స్నానానికి అయితే వెళ్ళిపోతాను ఫస్ట్. ఈలోపు నీరు అది కూడా కొంచెం ఆరుతుంది అనమాట. గచ్చు ఆరిందంటే ముగ్గు నిలబడుతుంది, లేకపోతే ముగ్గు నిలబడదు, పాకుకుపోద్ది అని చెప్పి ఇంకా కల్లాపు చల్లేసి కొంచెం చిన్న ముగ్గు వేసేసి స్నానానికి అయితే వెళ్ళిపోతాను. కార్తీక మాసం కాబట్టి కొంచెం ఇంట్లో గోదావరి నీళ్ళు అయితే పెట్టుకుంటానండి. ఎప్పటికప్పుడు స్టాక్ పెట్టుకుంటానమాట. ఎప్పుడు నేను గోదావరి దగ్గరికి వెళ్ళినా ఒక 2 లీటర్ల బాటిల్తో నీళ్ళు అయితే తెచ్చుకుంటాను. ఆ వాటర్ ఎప్పుడైనా నాకు యూజ్ అవుతుంది కదా అని చెప్పి. కార్తీక మాసం కాబట్టి నదీ స్నానం చేయడానికి వెళ్ళలేకపోయినా నది నీళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి, గోదావరి నీళ్ళు అయితే ఉన్నాయి కాబట్టి బకెట్లో కొన్ని వాటర్ పోసుకొని స్నానం అయితే చేసేసాను అనమాట. అంటే ఆ కొన్ని వాటర్లోనే నిండా నీళ్లు పట్టుకుని స్నానం అయితే చేసేసానండి. స్నానం చేసి త్వర త్వరగా రెడీ అయిపోయి ఇంకా ఫస్ట్ అయితే కాళ్ళకి పసుపు రాసేసుకుని దేవుడి గది అంతా శుభ్రం చేసేసుకుని, నైటే నేను దేవుడి గది అంతా శుభ్రం చేసుకుని పడుకుంటాను. మళ్ళీ ఉదయం కూడా ఒకసారి క్లీన్ చేసుకోవాలండి, ఎందుకంటే పాచి గుమ్మాలు కదా, ఒక రాత్రి గడిచింది కాబట్టి దేవుడి గది మనం నైట్ ఎంత శుభ్రంగా పెట్టుకున్నా ఎంత నీట్గా సర్దుకున్నా కానీ మళ్ళీ ఉదయం ఒకసారి దేవుడి గది శుభ్రం చేసుకుని అప్పుడు దేవుడి దగ్గర పట్టుకెళ్ళి, అంటే బయట పూజ చేసుకుంటాం కదండి కార్తీక మాసంలో, దీపాలు వచ్చేసి మనం బయట తులసి కోట దగ్గరే వదులుకుంటాము. తులసి కోట లేని వాళ్ళు మీ వీలుకు తగ్గట్టు పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. మాకు తులసమ్మ ఉంది కాబట్టి నేనైతే తులసమ్మ దగ్గరే ఇలా ఒక బేషన్లో వాటర్ పోసుకుని ఫస్ట్ అక్కడ కింద పద్మం వేసుకుని పసుపు కుంకుమ వేసి బేషన్లో వాటర్ పోసుకుని ఆ బేషన్ని అక్కడ పద్మంలో పెట్టుకుంటానండి. గంగమ్మకి పూజ చేసిన తర్వాత అప్పుడు ఇక్కడ దీపాలు వెలిగించుకోవడానికి అన్నీ సర్దుకుంటానన్నమాట. ఇంకా బయట పూజ చేసుకుంటాను కాబట్టి లోపల పూజ దగ్గర కావాల్సిన సామాన్లన్నీ కూడా ఒక పళ్ళెంలో సర్దేసుకుని బయటకైతే తెచ్చుకుంటానండి. మళ్ళీ ఒకటి మర్చిపోయి ఒకటి తెచ్చుకోవాలి అంటే మా హస్బెండ్ అయితే స్నానం చేసి ఉండరు, ఆయన అయితే ముట్టుకోరు, నేనే వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంకా కూర్చుని ఉద్యాపన తీసుకున్నాము అంటే ఇంకా లేవడానికి ఉండదన్నమాట. అందుకని ఒక పళ్ళెంలో పూజకి కావలసిన సామాన్లు అంటే హారతి కర్పూరం, బిళ్ళలు, పసుపు, కుంకుమ, ఇంకా గంట, అలా పూజకు కావలసిన సామాన్లన్నీ ఒక పళ్ళెంలో సర్దేసుకొని అప్పుడు వచ్చి కూర్చుని ప్రశాంతంగా పూజ అయితే చేసుకుంటానన్నమాట. ఇంకా ఫస్ట్ అయితే గంగమ్మని పూజించుకోవడం అయిపోయింది. పసుపు కుంకుమ నీళ్లు పెట్టుకుని పసుపు కుంకుమ వేసుకొని ఒక పువ్వు వేసి అప్పుడు గంగమ్మని దండం పెట్టుకున్న తర్వాత ఇక్కడ కార్తీక దీపాలు వదలడానికి అన్నీ సర్దుకొని పసుపుతో దామోదరుడిని వినాయకుడిని, అంటే దామోదరుడు అంటే విష్ణుమూర్తి అండి, ఒక ఆకులో దామోదరుడిగా పసుపుతో చేసి పెట్టుకుంటాము, ఇంకో ఆకులో వినాయకుడు అనమాట. మూల పూజ్యుడు, ప్రథమ పూజ్యుడు. ఆయన పూజ చేసిన తర్వాతే ఈ కార్తీక దీపాలు అయితే మనం వెలిగించుకుంటాము. ఇంకా దామోదరునికి వినాయకునికి పూజ చేసేసుకొని తర్వాత కార్తీక దీపాలు వెలిగించుకొని పూజ అయితే చేసుకుంటామన్నమాట. ఫస్ట్ మనం ఈ ఒత్తులు వెలిగించే కన్నా ముందు ఫస్ట్ మోహినీదేవి ఒత్తి అయితే వెలిగించుకుంటామండి. ఒక ఒత్తే వేసుకొని మోహినీదేవి ఒత్తు అయితే వెలిగించుకొని తర్వాత ఈ ఒత్తులన్నీ వెలిగించుకుంటామన్నమాట. అలా మా పెద్దలు చెప్పారు, మేము కూడా అదే పాటిస్తూ ఉంటాము. ఫస్ట్ అయితే మోహినీదేవి ఒత్తు వెలిగించుకొని ఆ ఒత్తు ద్వారా మిగతా ఒత్తులన్నీ వెలిగించుకోవాలి అని చెప్పారు. నేను కూడా అలాగే చేస్తాను. ఫస్ట్ మోహినీదేవి ఒత్తు వెలిగించుకుని తర్వాత వినాయకుడికి దామోదరునికి కూడా ఒత్తులు వేసుకుంటాము. ఇంకా కార్తీక దీపాలు ఇవన్నీ వెలిగించి అలా గంగమ్మ తల్లికి అయితే సమర్పించుకుంటామన్నమాట. నీళ్ళల్లో వదిలి కార్తీక దామోదర కార్తీక దామోదర అంటూ పూజ అయితే చేసుకుంటాము. ఇంకా తెల్లవారుజామున పూజ అయితే కార్తీక దామోదరునికి అంటే విష్ణుమూర్తికే చెందుతుందండి. తెల్లవారిన తర్వాత చేసిన పూజ అంతా కూడా శివయ్యకి చెందుతుందనమాట. అందుకే తెల్లవారకుండా మనం కార్తీక దీపాలు పెట్టుకోవాలి అనేది దాని గురించే అనమాట.
మ్యాక్సిమం 5:30 లోపే మనం కార్తీక దీపాలు పెట్టేసుకోవాలి. తర్వాత తెల్లవారిపోతుంది కదా, అది శివయ్యకే చెందుతుంది. మనం ఒకవేళ పెట్టుకున్న తెల్లవారుజామున పెట్టుకున్న 5:30 లోపు పెట్టుకున్న దీపం ఏదైనా సరే విష్ణుమూర్తికే చెందుతుంది. నా పూజ అయితే కరెక్ట్గా 5 గంటలకే కార్తీక దీపాలు అయితే వదిలేసుకున్నానండి నేను నీళ్ళల్లో. ఇంకా అక్కడ పూజ అయితే అయిపోయిన తర్వాత తులసమ్మ దగ్గరకు వచ్చి దీపారాధన అయితే చేసుకున్నాను. మా ఊర్లో చాలామంది కాలువ ఉందన్నమాట మాకు, అక్కడికి వెళ్ళే పెట్టుకుంటారు. కానీ నాకేంటో తెలీదు, ఇంట్లో పెట్టుకుంటేనే తృప్తిగా అనిపిస్తుంది. ఏంటో నిండుగా చేసుకున్నట్టు ప్రశాంతంగా కూర్చుని తులసమ్మ దగ్గర పూజ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకే ఫస్ట్ దీపాలు, ఆఖరి దీపాలు అంటే పాడ్యమి దీపాలు, పోలు దీపాలు కాలువ దగ్గరే పెట్టుకుంటాను. మధ్యలో దీపాలన్నీ కూడా ఇలా తులసమ్మ దగ్గరే నిండుగా పెట్టుకుంటాను. ఇలా పూజ చేసుకున్న రోజు, దీపాలు వెలిగించుకున్న రోజు తులసమ్మ దగ్గర చాలా కలగా అనిపిస్తుంది పూజ చేసుకునేటప్పుడు. అందుకనే ఇంకా ఫస్ట్ పోలు ద్వీపాలు, పాడ్యమి దీపాలు రెండు కూడా కాలువ దగ్గర పెట్టుకుంటాను. కానీ మధ్యలో చేసుకునే వెలిగించుకునే కార్తీక దీపాలు మాత్రం తులసమ్మ దగ్గరే వెలిగించుకుంటానండి. పూజ అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా కార్తీక దీపాలు వదులుకున్న తర్వాత తులసమ్మ దగ్గర కూడా తాంబూలం పెట్టి ఉసిరి దీపం అయితే వెలిగించుకున్నానండి. కార్తీక మాసంలో ఉసిరి దీపం వెలిగించుకుంటే మంచిది అంటారు, అందుకని చెప్పి ఉసిరి దీపం అయితే వెలిగించుకున్నాను. ఇంకా దీపదానం కూడా ఇస్తారు పంతులు గారికి, పూజారి గారికి. నేనైతే మొన్న పౌర్ణమి రోజు అయితే ఉసిరి దీపదానం అయితే ఇచ్చానండి. పిండి దీపదానం, ఉసిరి దీపదానం ఇస్తారు, చాలా మంచిది అలా ఇస్తే అంట. అందుకని చెప్పి ఉసిరికాయలు తెప్పించి ఉసిరి దీపదానం అయితే ఇచ్చాను. కార్తీక పౌర్ణమి రోజు అనమాట. ఈ రోజు అయితే సోమవారం అయితే తులసమ్మ దగ్గర ఉసిరి దీపం అయితే పెట్టుకున్నానండి. ఇంకా తులసమ్మ పూజ కూడా అయిపోయిన తర్వాత చనకాలు రోలు దగ్గర కూడా ఈ కార్తీక మాసంలో దీపారాధన అయితే చేసుకుంటాను. అది కూడా బయట కార్తీక దీపాలు పెట్టుకున్న రోజు ఇక్కడ కూడా ఆవునేతి దీపాలు అయితే ఒత్తులతో దీపాలు అయితే వెలిగించుకుంటానండి. ఇంకా అక్కడ కూడా పూజ అయిపోయిన తర్వాత మొత్తం బయట పూజ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇంట్లోకి వచ్చి ఇంట్లో పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర మొత్తం పువ్వులు అన్నీ సర్దేసుకున్నాను. తెల్లవారుజామున ఇవన్నీ సర్ది బయటికి వెళ్ళి పూజ చేసుకోవడం అయితే అవ్వదనమాట. అందుకని చెప్పి ఇంకా గబగబా దేవుడి దగ్గర సామాన్లు అన్నీ సర్దుకుని బయట పూజ అయితే చేసేసుకున్నాను. ఇంకా తెల్లవారిన తర్వాత మా శివయ్యకి చేసుకునే పూజ అనమాట ఇది. ఇంకా శివయ్య అంటే అడ్డనామాల స్వామి కాబట్టి ఇంకా అడ్డనామాలు అయితే పెట్టుకున్నాను. నీళ్ళ చెంబుకనమాట. ఇంకా దేవుడి దగ్గర అయితే తాంబూలం పెట్టేసి పువ్వులు అన్నీ సర్దేసుకొని ఇంకా బయట పెట్టే చెంబును కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. నీళ్లు పట్టి ఇంకా బయట ముగ్గు పెట్టుకుని, అంటే నేను వీధిలో ఒక కార్నర్లో చిన్నగా పద్మం వేసి నీళ్ళ చెంబు అయితే పెట్టుకుంటానండి. ఆ చెంబును కూడా నీట్గా శుభ్రంగా తోమేసుకున్నాను. ఎప్పటికప్పుడు తెల్లగా నీట్గా తోముకుంటేనే నాకు వీధిలో చూసేటప్పటికి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. దాని నిండా మరకలు పడిపోయి ఏదోలా ఉంటే అదోలా అనిపిస్తుంది అనమాట. అందుకే రాగి చెంబు మీద మాత్రం ఏ మరక పడనివ్వను. శుభ్రంగా క్లాత్ పెట్టి తుడిచేసిన తర్వాత నీళ్లు పట్టి వీధిలో అయితే పెట్టుకుంటాను అనమాట, పువ్వులు వేసి. ఇంకా ఆ చెంబు కూడా బొట్లు పెట్టేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత స్వామివారికి అయితే పూజ స్టార్ట్ చేసుకున్నానండి. దీపారాధన చేసుకుని ఇంకా శివయ్యకైతే అష్టోత్తరం అయితే చదువుకున్నానండి. అంటే శివయ్య అష్టోత్తరం ఉంటుంది కదా, అష్టోత్తర శతనామావళి. శివయ్యకి అష్టోత్తరం చదువుకుంటూ బిల్వదళాలతో అర్చన అయితే చేసుకున్నాను అనమాట. పూజ అయితే చేసుకున్నానండి. ఇంట్లో పూజ కూడా చాలా చాలా బాగా జరిగింది. ఇంకా ఆ రోజు సోమవారం, అందులో కార్తీక సోమవారం కాబట్టి శివయ్యకైతే అభిషేకం చేయించుకుందామని చెప్పి ఇంకా త్వర త్వరగా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికి అభిషేకం చేయించుకోవడానికి వెళ్తామని చెప్పాను కదా. ఇంకా అభిషేకానికి కావాల్సిన సామాన్లు, పూజకు కావాల్సిన సామాన్లు అన్నీ కూడా ఒక పళ్ళెంలో సర్ది పెట్టేసుకున్నాను. ఇంకా చాలామంది నేను దేవుడి దగ్గర కూర్చుని బుక్ చదువుకుంటాను కదా, అది ఏం బుక్ అండి అని అడుగుతున్నారు. లలిత సహస్రనామాల బుక్ అండి. దాంట్లో A to Z అన్నీ ఉంటాయి. అందుకని చెప్పి నేను ఇంకా ఆ బుక్కే చదువుకుంటాను. మొత్తం A to Z అన్నీ అంటే మొత్తం దేవుళ్ళకి సంబంధించిన అన్ని స్తోత్రాలు, నామాలు అన్నీ ఉంటాయి అన్నమాట దాంట్లో. నేను ఏ వారానికి తగ్గట్టు ఆ వారంలో సోమవారం కాబట్టి శివయ్యకి లింగాష్టకం, శివాష్టకం అన్నీ చదువుకుంటానండి. అవన్నీ చదువుకొని ప్రశాంతంగా పూజ చేసుకుంటానన్నమాట. ఎప్పుడు ఈ కార్తీక సోమవారం అనే కాదు, ప్రతి సోమవారం కూడా అలాగే చేసుకుంటాను. ఇంకా ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంట్లో పూజ అయిన వెంటనే ఇంకా లక్కోడికైతే మా ఆయనే స్నానం చేపించేశారు. తర్వాత ఆయన కూడా స్నానం చేసి వచ్చేసారనమాట. ఇంకా ఆయన స్నానం చేసి ఇచ్చేసిన తర్వాత నేనైతే లక్కోడిని రెడీ చేస్తానండి. ఈలోపు కుక్కర్లో అన్నం కూడా పెట్టేశాను. లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అభిషేకం చేయించుకుని వచ్చిన తర్వాత వంట చేయాలంటే లక్కోడు స్కూల్కి వెళ్ళడానికి లేట్ అయిపోతుందని చెప్పి ఫస్ట్ అయితే కుక్కర్లో అన్నం పెట్టేసుకున్నానండి. ఇంకా అన్నంతో పాటు పప్పు కూడా పెట్టేశాను అనమాట. రెండు ఒకసారి అయిపోతాయి. ఇంకా వంట పని కూడా పెద్దగా ఎక్కువగా ఉండదు అని చెప్పి. ఇంకా ఆ రోజు సోమవారం కాబట్టి నేనైతే ఫాస్టింగ్ ఉపవాసం చేస్తున్నాను కాబట్టి ఇంకా నాకు వంట పని అయితే లేదు. మా ఆయనకి, మా లక్కోడికి, మా దిల్లుగాడికే వండాలి. అన్నం పెట్టేసి పప్పు అయితే పెట్టేశాను, కొంచెం సింపుల్గా అయిపోతుంది అని చెప్పి. ఇంకా కుక్కర్ విజిల్ వచ్చేసిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసేసి ఇంకా మా లక్కోడిని కూడా స్కూల్ డ్రెస్ వేసి రెడీ చేసేసి ఇంకా పూజకు కావాల్సిన సామాన్లన్నీ పట్టుకుని గుడికైతే వెళ్ళిపోయాము. ఇంకా నేనైతే బయటకు వెళ్తే వీడియోస్ పెద్దగా తీయను, మీకు తెలిసిందే. ఇంట్లో ఉంటేనే ఏదో అలా అలా తీస్తూ ఉంటాను, కానీ బయటకు వెళ్తే కొంచెం ఎందుకో షై ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇంకా గుడి దగ్గర అయితే నేను మొబైల్ కూడా పట్టుకెళ్ళలేదు, ఇంటి దగ్గరే వదిలేసి వెళ్ళిపోయాను.
గుళ్ళో అభిషేకం అయితే చాలా చాలా బాగా చేశారు. ఇంకా పూజారి గారికి కూడా బయట పూజలు అయితే చాలా ఉన్నాయి. ఇంకా మాకు మేము వెళ్ళిన వెంటనే మాకైతే అభిషేకం చేశారండి, చాలా బాగా చేశారు. ఇంకా అభిషేకం అయ్యి గుడి నుంచి అయితే ఇంటికి వచ్చే టైంకి కరెక్ట్గా 9:30 అయిందనమాట. వెంట వెంటనే మా లక్కోడికి లంచ్ బాక్స్ పెట్టి స్కూల్కి అయితే పంపాలి కాబట్టి ఫస్ట్ అయితే అన్నం మూత తీసేసి, కుక్కర్ మూత తీసేసి, పప్పు తీసి ఫస్ట్ అయితే పప్పుకి తాలింపు వేసేసుకున్నానండి. ఇంకా కూర పని కూడా అయిపోయిందంటే లక్కోడికి లంచ్ బాక్స్ సర్దేయచ్చు అని చెప్పి మా లక్కోడు అయితే ఫుల్ ఆటలు ఆడుతుంది. మా ఆయన అయితే మా లక్కోడికి మా ఆయనకి టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళిపోయారనమాట. ఇంట్లో అయితే ఇడ్లీ పిండి లేదు. ఆ రోజుకైతే ఉప్మా అది చేద్దామన్నా కానీ ఉల్లిపాయ అది తినమన్నమాట. మా లక్కోడైతే గారె అడిగింది. ఇంకా పిల్లల కోసం అయితే తప్పదు కాబట్టి మా లక్కోడికి అయితే ఒక గారి ఒక ఇడ్లీ తెచ్చారు. ఆయన అయితే ఇడ్లీ తెచ్చేసుకున్నారనమాట. ఇంకా బయట టిఫిన్ అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాము. ఆ రోజుకైతే ఇంకా కుదరలేదు నాకు ఇంట్లో చేయడానికి. ఇంకా ఇంట్లో ఇడ్లీ పిండి దోశల పిండి ఉంటే మ్యాక్సిమం ఉంటే వేసిస్తాను, టిఫిన్ గొడవ అంత ఉండదన్నమాట. కానీ ఏవీ లేవు, ఉప్మానే చేయాలి. అందుకని చెప్పి మీరు లక్కోడు తెచ్చేసుకోండి, ఇంకా నేను ఎలాగో ఉపవాసం కదా అని చెప్పి మా లక్కోడిని మా ఆయన్ని అయితే తెచ్చేసుకోమన్నాను. ఇద్దరూ తెచ్చేసుకున్నారు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది కదా టిఫిన్ చేయడం కూడా. పూజ చేసుకుని వచ్చేటప్పటికే 9:30 అయిపోయింది. ఇంకా మా ఆయన టిఫిన్ తేయడానికి వెళ్ళి వచ్చి తినేటప్పటికి 10, 10:15 అలా అయిపోయిందనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసి స్కూల్కి అయితే పంపేశాను. లంచ్ బాక్స్ పెట్టేసి మా ఆయన అయితే తీసుకెళ్ళి స్కూల్లో దిగబెట్టేసి ఆయన పనులుంటే ఆయన చూసుకుని వస్తారనమాట. ఈలోపు నేను ఫుల్ పడుకున్నాను. ఇంకా ఆ రోజు కొంచెం ఉదయమే లేచాను కదండి, నీరసంగా ఉండి అలా నడుము వాల్చేటప్పటికి నిద్ర పట్టేసింది. అస్సలు ఎంతసేపు నిద్రపోయానో కూడా నాకు తెలియలేదనమాట. ఎప్పుడు పడుకున్నానంటే 11 గంటలకు పడుకొని 11, 11:30 అవుతుంది. వీళ్ళు వెళ్ళిన తర్వాత కొన్ని పనులు ఉంటే అలా చేసుకొని 11:30కు పడుకొని 2:30కు లేచానమాట. అస్సలు మెలకువ లేదు, అంత మత్తుగా నిద్ర పట్టేసింది. నిద్రపోకూడదు అంటారు కానీ మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి కదండి. అందుకని చెప్పి నేనైతే పడుకున్నాను. అలా నడుము వాల్చేటప్పటికి చాలాసేపే నిద్ర పట్టేసింది. కానీ లేచేటప్పటికి చాలా ఫ్రెష్గా అనిపించింది. లేచిన తర్వాత పనులు కూడా కొంచెం యాక్టివ్గా చేసుకోగలిగాను అనమాట. సాయంత్రం పూజ కూడా చేసుకోవాలి కాబట్టి మా పని ఆవిడైతే బయట వాకిళ్ళు అవి తుడిచేసి ఆవిడైతే ఈ వీధిలో ముగ్గు పెట్టేసి వెళ్ళిపోయిందనమాట. తర్వాత ఇంట్లో కొన్ని సామాన్లు ఉంటే తోముకొని లోపల మట్టుకు అంతా శుభ్రం చేసేసుకొని నేను కూడా స్నానం చేసేసి సాయంత్రం పూజ అయితే చేసేసుకున్నాను. ఆ రోజైతే ఉదయం మా ఊరి శివాలయంలో అభిషేకం చేయించుకున్నాం కదా. ఇంకా సాయంత్రం అయితే భీమేశ్వర స్వామి ద్రాక్షారామం దక్షిణ కాశీగా పేరు పొందిన భీమేశ్వర స్వామి గుడికి అయితే వెళ్దాం కదా అని చెప్పి ఇంట్లో పూజ అయితే 5, 5:30 కల్లా పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత గుడికైతే బయలుదేరామన్నమాట. కొంచెం ఈవినింగ్ టైంలో అయితే ఖాళీగా ఉంటుంది కదా అని చెప్పి వెళ్ళాము. కానీ చాలా చాలా రష్గా ఉంది, అస్సలు ఖాళీ లేదు, చాలామంది జనం ఉన్నారు. అప్పటికి కరెక్ట్గా మేము వెళ్ళేటప్పటికి స్వామివారికి నైవేద్యం అయితే పెడుతున్నారనమాట.
కార్తీక మాసంలో సోమవారం ఆ రోజు మనమే కాదండి, స్వామివారు కూడా ఉపవాసం ఉంటారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏమీ తినరంట, నైవేద్యం అది ఏం పెట్టరంట. సాయంత్రం కరెక్ట్గా 6:30 నుంచి 7:30 8 గంటల వరకు స్వామివారికి నైవేద్యం పెట్టి కొంచెం రెస్ట్ ఇస్తారంట. మేము వెళ్ళేటప్పటికి కరెక్ట్గా 7 అయిందండి. 6:30కి అలా బయలుదేరాం మేము. 6:30కు కూడా కాదు, 6:15కు అలా బయలుదేరాం మేము. 7 గంటలకల్లా ఇక్కడికి వచ్చేసామన్నమాట. కొంచెం బయట నుంచి ఉన్నాము, గేట్లు అవి వేసేసారు. కొంచెం బ్రతిమాలితే దీపాలు వెలిగించుకుంటామండి ఈలోపు స్వామివారి దర్శనం అయ్యేలోపు అని చెప్పి బ్రతిమాలితే తలుపులు తీశారనమాట. ఈ లోపు నేను ఉసిరి చెట్టు కింద, మారేడు చెట్టు కింద, ఇంకా రావి చెట్టు దగ్గర అక్కడ అన్నిటి చోట దీపాలు వెలిగించుకోవచ్చు కదా అని చెప్పి లోపలికైతే వచ్చేసాను. ఇంకా ఫస్ట్ అయితే ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగించుకున్నాను. ఇంకా స్వామివారికి అయితే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉపవాసం ఉండి సాయంత్రం నైవేద్యం అయితే పెడతారంటండి. అప్పటికే చాలామంది పంచారామం బస్సులు అవి వస్తాయి కదా ఈ కార్తీక మాసంలో, చాలామంది దూర దూరం నుంచి పంచారామం బస్సుల్లో వస్తారండి. వాళ్ళకి దర్శనం పాపం లేట్ అయిపోతుంది అనమాట. కొంతమందికి అయితే కొంతమంది ఆగిపోయారు, వాళ్ళైతే చాలా ఇబ్బంది పడ్డారు. కొంతమందికి అయితే తలుపు తీసి దర్శనం అయితే ఇచ్చారు, అందరికీ ఇవ్వలేదు కానీ కొంచెం లేట్ అవుతుంది అన్న వాళ్ళకైతే ఇచ్చారనమాట. అలా స్వామివారికి నైవేద్యం పెట్టడం కొంచెం లేట్ అయింది. 7:30కి నైవేద్యం తలుపులు మూసేశారు. నైవేద్యం పెట్టి ఎప్పటికి తీశారంటే 8:30కి తీశారండి. 8:30 వరకు మేము దీపాలు అవి వెలిగించుకుని ఒక అరగంట అలా కూర్చుండిపోయాము. ఇంకా తలుపులు తీయలేదు కదా అని చెప్పి అలా ప్రశాంతంగా కూర్చున్నాం. కానీ ఈలోపు మా లక్కోడేమో నాకు నిద్ర వచ్చేస్తుంది, నాకు ఆకలి వేసేస్తుంది, పిల్లలతో మామూలుగా ఉంటుందో చెప్పండి, చాలా కష్టం నిజంగా పిల్లలతో అలా వెళ్ళడం. అంతమంది జనంలో అయితే ఇంకా ఇబ్బందే అనమాట. చిన్నపిల్లలు అయితే ఇంకా, అక్కడైతే కొంచెం పెద్దవాడు కాబట్టి పర్వాలేదు అలా అక్కడ. కానీ అక్కడ పిల్లలకి ఆకలేస్తుందన్నా ఏదన్నా ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. టిఫిన్స్ అవి పెడుతున్నారనమాట. దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఫుడ్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంది. ఆ రోజు నాకు ఉపవాసం కాబట్టి నేనైతే ఇంకా టిఫిన్ లాంటివి ఏమీ తినలేదు. ఫస్ట్ అయితే దీపాలు వెలిగించేసుకున్నాను అనమాట. దీపాలు వెలిగించుకున్న తర్వాత పైన భీమేశ్వర స్వామి లింగానికైతే ఎటువంటి అభిషేకాలు అయితే జరగట్లేదండి. లింగం కొంచెం పాడవుతుంది అభిషేకాల వల్ల, కల్తీ పాలు ఇలా వల్ల కొంచెం లింగం పాడవుతుందని చెప్పి బయట వాయులింగం అయితే కట్టారు. అందరినీ అక్కడే ఎవరికి వాళ్ళని అభిషేకం అయితే చేసుకోమన్నారు. అది కూడా చాలా ప్లస్ అనిపిస్తుంది కదా, మన చేతులతో మనం చేసుకుంటే ఆ ఫీలింగ్ వేరే ఉంటుంది కదా. ఇంకా అలా మేము పెట్టుకెళ్ళిన పాలు, నీళ్ళు, పువ్వులు, కొబ్బరికాయ అన్నీ కూడా సమస్తం అక్కడ మనం స్వామివారికి అయితే సమర్పించుకోవచ్చు. చాలా బాగా అనిపించింది. నా చేతులతో మనం స్వామివారిని అభిషేకం చేసుకుంటూ పూజ చేసుకోవడం. ఇంకా తర్వాత నేనైతే అక్కడ దీపాలు కూడా వెలిగించుకుని 8:30 వరకు అలా కూర్చొని స్వామివారి దర్శనం చేసుకుని ఇంటికైతే వచ్చేసామన్నమాట. దర్శనం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంటికైతే వచ్చేసాం కదండి. ఇంటికి వచ్చిన వెంటనే ఫస్ట్ అయితే అన్నం పెట్టుకున్నాను. ఎప్పుడు ఉపవాసం చేసినా భోజనంతోనే విడవాలంట ఈవినింగ్ టైంలో. అందులో సోమవారం మస్ట్ అనమాట. ఉపవాసం చేసాం కాబట్టి సాయంత్రం పూజ చేసుకుని పులగం అయితే వండుకుంటాను. మనం వండిన దాంట్లో ఏది వండుకున్నా దాంట్లో కుక్కకి ఒక ముద్ద అన్నం పెట్టిన తర్వాత మనం తినాలన్నమాట. నేనైతే పులగం వండుకున్నాను. వచ్చే టైంకి 9:30 అయిపోయింది. అప్పుడు వండుకుని భోజనం అయితే చేశానండి. ఫస్ట్ అయితే అన్నం పెట్టేసుకుని కార్తీక పురాణం చదువుకున్నాను. చదువుకునే లోపు అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకేమీ చేసుకోలేదండి. వేడి వేడి పులగంలో నెయ్యి వేసుకుని తినేసాను. చాలా బాగుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching.